టెస్ట్ మ్యాచ్కి 5 రోజులు, వన్డేలకు 8 గంటలు. అంత టైం ఎవరికుంది? ఫ్యాన్స్ నుంచి వచ్చిన ఈ ప్రశ్నే క్రికెట్ చరిత్రను మార్చేసింది. బ్యాట్ తిరిగితే సిక్స్, బాల్ పడితే వికెట్, బంతి బంతికి ఉత్కంఠ. అలా క్రికెట్కి కొత్త ఊపిరి పోసిన ట్వంటీ20 ఫార్మాట్ ఎలా పుట్టింది? మొదటి అధికారిక T20 match ఎవరెవరి మధ్య జరిగింది? ఎప్పుడు జరిగింది? ట్వంటీ20 వరల్డ్ కప్ వచ్చేసింది. క్రికెట్ గేమ్ కి కొత్త దిశ ఇచ్చిన ఈ ఫార్మాట్ ఎలా ప్రారంభమైందో తెలుసా? చరిత్రలో ఫస్ట్ టైం ట్వంటీ20 మ్యాచ్ ఎవరెవరి మధ్య జరిగిందో తెలుసుకుందాం. ట్వంటీ20 ఫార్మాట్ ఆలోచన England and Wales cricket board నుంచి వచ్చింది. ముఖ్యంగా వారి మార్కెటింగ్ మేనేజర్ స్టువర్ట్ రాబర్ట్సన్ దీనికి కారణం. టెస్ట్, వన్డే మ్యాచ్లు చూసి బోర్ ఫీల్ అవుతున్న ఫ్యాన్స్ కు వారు కొత్త ఫీల్ ఇవ్వాలనుకున్నారు. వేగం, ఉత్కంఠ ఈ రెండూ కలిపిన ఫార్మాటే twenty20. New Zealand legend Martin Crowe రూపొందించిన క్రికెట్ మ్యాక్స్ ఈ ఆలోచనకు ప్రేరణ. అది 1990ల మధ్యలో వచ్చిన 10 ఓవర్ల ప్రయోగాత్మక ఫార్మాట్. ఆ తర్వాత ఇంగ్లాండ్ కౌంటీల కోసం ట్వంటీ20 కప్ ప్రారంభించారు. ఇదే నేటి వైటాలిటీ బ్లాస్ట్. తొలి ట్వంటీ20 మ్యాచ్ 2003 జూన్ 13న జరిగింది. వార్విక్ షైర్, సొమెర్సెట్ జట్లు తలపడ్డాయి. ముందుగా బ్యాటింగ్ చేసిన వార్విక్ షైర్ 188 పరుగులు చేసి 19 పరుగుల తేడాతో గెలిచారు. 3 వికెట్లు తీసి కేవలం 6 బంతుల్లో 13 పరుగులు చేసిన గ్రాహం వాగ్ ఈ మ్యాచ్తో హీరో అయ్యాడు. ఈ టోర్నమెంట్లో సరీ లయన్స్ జట్టు టైటిల్ గెలుచుకుంది.